సీన్ ఒకటి స్వర్గలోక విశాలం. ఒకప్పుడు కాలం అగడల సాగేది. దేవతల మంత్రశక్తులు కాలచక్రాన్ని నడిపించేవి. సీన్ రెండు మాయాశక్తి ప్రవేశం. కాని ఓ రోజు ఒక శక్తివంతమైన మాయవాది కాలాంతకుడు కాలం మీద తన నియంత్రణను చూపించాడు. దేవతల మంత్రాన్ని శాపబద్ధం చేశాడు. అప్పుడు కాలచక్రం ఆగిపోయింది. సీన్ మూడు దేవతల కలవరంతో కూడిన గది. దేవతల గమనం మందగించిపోయింది. ప్రపంచపు మార్గం తప్పిపోయింది. మంచికి చెడుకి మధ్య సమయం నిలిచిపోయింది. సీన్ నాలుగు నయనతార దేవత ప్రవేశం. ఆ సమయంలో ప్రవేశించింది ఒక యువ దేవత నయనతార. ఆమె చేతిలో ఉంది ఒక పురాతన మంత్ర గ్రంథం. దీనిలో దాగి ఉంది కాలాన్ని మళ్లీ నడిపించే దివ్య మంత్రం. సీన్ ఐదు మంత్రం పనిచేయదు. ఆమె మంత్రం ఉచ్చరిస్తుంది. కానీ పరిశుభ్రంగా ఉన్న ఆకాశం ఒక్కసారిగా నీలిరంగు కాలుష్యంగా మారుతుంది. మంత్రం పనిచేయడం లేదు. కాలం మళ్లీ కదలడం లేదు. సీన్ ఆరు మాయవాది తిరిగొస్తాడు. కాలాంతకుడు తిరిగి వస్తాడు. తన శక్తులతో నయనతారను అడ్డుకుంటాడు. ఈ లోకంలో శక్తి నా సొంతం అని అరిచేస్తాడు. సీన్ ఏడు నయనతార అంతర్గత శక్తిని చెల్లగొట్టడం. నయనతార తన హృదయ శక్తిని జాగృతం చేస్తుంది. దేవతల విశ్వాసంతో మంత్రాన్ని మళ్లీ పఠిస్తుంది. ఈసారి ఆకాశం మెరుస్తుంది. కాలచక్రం తిరుగుతుంది. మంత్రం శక్తిని తిరిగి పొందుతుంది. ఫైనల్ సీన్ స్వర్గలోకం కదలికతో ప్రపంచం మళ్లీ శ్వాస తీసుకుంటుంది. కాలం మళ్లీ సాగుతుంది. మాంత్రిక శాపం పోయింది. నయనతార దేవత దేవతల మతంలో ఓ లెజెండుగా నిలిచి. ఇది కాలచక్రం మూసిన దేవతా మంత్రం కథ. ఇలాంటివి ఇంకా వినాలంటే మా ఛానెల్ను ఫాలో అవ్వండి.